మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు ఇరవై కుటుంబాలు రోడ్డున పడ్డ పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది.
నా అప్పులో మునిగిపోనానా, నా ఇల్లు కట్టుకున్నానా.
Welcome to Suman T V, నేను మీ చందు యాదవ్. ప్రస్తుతం విశాఖలో ఒక విషాదకర సంఘటన అయితే చోటు చేసుకుంది. మత్స్యకారుల్లో వాళ్ళ వాళ్ళకున్న తగాదాల్లో ఈరోజు ఇరవై కుటుంబాలు రోడ్డున పడ్డ పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఆ నిత్యం సముద్రంలో వేటకు వెళ్ళి సముద్రం ఏదైతే ఆ గంగాదేవి ఇచ్చిన సంపదతో ఆధారపడ్డ మత్స్యకారులు జీవితాలు ఒక ఇరవై కుటుంబాల్లో ఈరోజు చీకటి వెలుగులు అయితే కమ్ముకున్నాయని చెప్పవచ్చు. దీనికి సంబంధించి ప్రస్తుతం విశాఖ జాలారిపేట వద్ద మత్స్యకారులు నిత్యం ఏదైతే ఒక బోటు మీద వెళ్ళి నిత్యం వేట కొనసాగిస్తూ ఉంటారో ఆ రోజు ఈరోజు అదే బోటు కొంతమంది యువకులు కిట్ట కిట్టలేని వాళ్ళు దాన్ని తీసుకువచ్చి ఒక కిలోమీటర్ ద్వారా వీళ్ళు లంగరేసిన దాన్ని కిలోమీటర్ ద్వారా తీసుకువచ్చి దాన్ని ఇష్టానుసారంగా బోటుని చితక్కొట్టేశారు. బోటుతో పాటు ఇంజిన్ మరియు వలను కూడా చింపేశారు. సుమారు ఇరవై లక్షల వరకు కూడా ఆస్తి నష్టం సంభవించినట్టు అయితే తెలుస్తుంది. ప్రస్తుతం ఆ బోటు ఏదైతే ఉందో ఆ బోటు దగ్గరికి మనం ఒకసారి వెళ్దాం. ప్రస్తుతం ఆ బోటు ఇక్కడే ఉంది. సో ఆ బోట్ ఏ విధంగా ఉందో చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ బోట్ సాధారణంగా ఇప్పుడు దీన్ని చూస్తే నిజంగా ఇది ఒక బోటు ఆకారం మాత్రమే కనిపిస్తుంది తప్పితే పూర్తిగా ఈ బోట్ అంతా కూడా ఛిద్రం చేశారు. ఎందుకంటే సాధారణంగా బోట్ ఏ విధంగా ఉంటుందో మనం చూడొచ్చు, కానీ ఇక్కడ బోట్ అయితే పూర్తిగా దీన్ని ఇరక్కొట్టేశారు. అసలు కనీసం నామరూపాలు లేకుండా చేశారు ఈ బోటుకి సంబంధించి. సో నిజంగా ఇది ఇరవై మంది ఈ బోటు మీద ఇరవై మంది మత్స్యకారులు, ఇరవై ఇరవై కుటుంబాలు ఈ మత్స్యకారులు ఈరోజు ఈ బోటును నమ్మి బ్రతుకు జీవనంటూ కూడా జీవనం సాగిస్తూ ఉంటారు. ఇటువంటి ఈ బోటుని ఈరోజు ఏ విధంగా చేశారో నిజంగా అసలు నామరూపాలు లేకుండా కూడా చేశారు. ఇంజిన్తో పాటు పూర్తిగా ఆ వల ఏదైతే ఉంటుందో వలను కూడా ఛిద్రం చేయడంతో సుమారు ఇరవై లక్షల వరకు ఆస్తి నష్టం సంభవించిందంటూ కూడా చెప్తా ఉన్నారు. ఇక్కడ ఏవైతే ఉన్న బాధిత మహిళలు కూడా రోధిస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. సో అయితే ఇరవై లక్షల ఆస్తి నష్టం పక్కన పెడితే మరి మరొక కొత్త బోటుని వీళ్ళు తయారు చేయించుకోవాలంటే సుమారు ఆరు నెలల నుంచి కూడా ఒక సంవత్సరం వరకు కూడా సమయం పడుతుంది. అంటే ఇరవై కుటుంబాలకి ఇప్పుడు ఉపాధి కాదు కదా, ఈ ఆరు నెలలు ఈ కుటుంబాల పరిస్థితి ఏంటి? సుమారు ఈరోజు ఏ చిన్న కుటుంబం ముందుకు వెళ్ళాలన్నా కూడా నెలకి ఒక ముప్పై నుంచి నలభై వేలు ఉంటే కానీ ముందుకు వెళ్ళలేని పరిస్థితి. అటువంటిది ఈ ఇరవై కుటుంబాలకి ఇప్పుడు ఎవరు ఆదుకుంటారు? సో ఇక్కడ చూడొచ్చు, ఈ ఈ బోటు ఛిద్రమైపోయిన తర్వాత కూడా ఇందులో ఏమైనా కనీసం కొద్దిలో కొద్దైనా పనికి వచ్చిన సామాన్లు ఏమైనా ఉంటాయేమో అంటే ఆ ఈ మత్స్యకారులు అందరూ కూడా ఆ లోపల ఆ ఇంజిన్ ఇవన్నీ కూడా తీసే పని అయితే చేస్తూ ఉన్నారు. సో ఒక్కసారి సో పూర్తి స్థాయిలో ఇది ఇంజిన్ రూమా? ఇది మొత్తం ఇంజిన్ కూడా పాడైపోయిందా?
Engine room sir. ఇంజిన్ ఏంటి లేదు సార్, ఇంజిన్ అసలు ఏంటి లేదు, మొత్తం రద్దు రద్దు అయిపోయింది సార్.
ఇంజిన్ కూడా పాడైపోయింది.
అయిపోయింది.
సుమారు అదే మూడు లక్షలు ఉంటుంది సార్ ఇంజిన్.
ఇంజిన్ ఒకటే.
ఇంజిన్ ఒకటి మూడు లక్షల ఇంజిన్ రద్దు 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 అయిపోయింది ఇప్పటికి.
ఓకే,
అసలు ఏడు చెయ్యాలి ఏంటనేది బుర్ర పాడైపోయింది.
రిపేర్ కూడా పనిచేయదు ఇది, రిపేర్ కూడా పనిచేయదు. ఎందుకంటే ఇది దీనివల్ల దీనివల్ల ఇది వల గిన్న అన్ని లాగింది.
చేద్దామన్నా అవదండి.
సుమారు మూడు లక్షల రూపాయలు ఇంజిన్ ఇది.
ఓకే. ఇప్పుడు మొత్తం మొత్తం అంతా ఎంత ఇప్పుడు?
అయితే తొమ్మిది లక్షలు అండి, తొమ్మిది లక్షలు అవుతుంది ఈజీగా.
ఓకే, వల.
వల మూడు లక్షలు అది
ఓకే, సో ఇప్పుడు ఇదే కొత్త బోటు తయారు చేయించుకోవాలంటే ఎంత టైం పడుతుంది మీకు?
మినిమము అవుతుందండి. ఆరు నెలలు ఏడు నెలలు అయిపోద్ది కొత్త బోటు.
ఆరు నెలలు కొత్త బోటు తయారు చేయించుకో. సో ఈ బోటు మీద ఇరవై మంది అంటే ఇరవై కుటుంబాలు ఆధారపడి బతుకుతున్నాయి. ఇప్పుడు మీ పరిస్థితి ఏంటి?
మరి గవర్నమెంట్ మనకి కల్పించాలి, గవర్నమెంటే చేయాలి మనకి, మనకేం చేయలేరు మనం.
చేయలేమండి, ప్రభుత్వం ఆదుకో, మాకు ప్రభుత్వం ఆదుకో,
ఏదైనా మాకు గవర్నమెంట్ నుంచే రావాలి. దగ్గర దగ్గర ఇప్పుడు ఆరు నెలలు ఏడు నెలలు బట్టి ఇంకా ఒడ్డునే ఉండిపోవాలి. మా పొట్ల కూడు కూడా కూడినంత తిన్నందు కూడా కూడలేదు.
ఈ తయా ఈ తయారీకి అయిన దాకా ఇక్కడ
ఈ బోటు తయారవ్వాలంటే దగ్గర ఏడు నెలలు ఎనిమిది నెలలు పట్టేస్తుంది. ఇప్పుడు అయిన దాకా మరి గవర్నమెంట్ ఏంటనేది చూస్తే మాకు మా పొట్ట గురించి మా ఆదుకుంటామని ఇప్పుడు దాకా.
అప్పుడు దాకా.
గవర్నమెంట్ ఏదో మాకు
పనికొచ్చే సామాన్లు ఏమైనా ఉన్నాయా?
పనికొచ్చిన సామాన్ ఏంటి లేదని అస్సలు ఏది లేదు పనికొచ్చింది, అస్సలు ఏది పనిచేయదు.
ఏది కూడా ఇందులో పనిచేయదు. ఎందువల్ల ఇలా జరిగింది అనుకుంటున్నారు?
ఎందువల్లంటే మా మీద పగలబట్టి అనుకుంటున్నాం. పెద్దలారపేట వాళ్ళకి మాకు ఉండడం ఆల్రెడీ ముందు ముందు ప పగలబట్టే ఉన్నారు పెద్దలారపేట వాళ్ళు ఆల్రెడీ పగలబట్టే ఉన్నారు ముందు ముందు.
పగల మీద చేశారండి, ఏ పక్కలేరా
ఓకే,
మరి దగ్గర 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 నాలుగు సంవత్సరాలు బట్టి ఇదే స్టోరీ జరుపుకొస్తుంది. కానీ
అందరూ అందరూ మత్స్యకారులే, అందరూ కూడా ఒక తల్లి పుట్టిన బిడ్డలు, అందరూ కూడా గంగాదేవి బిడ్డలు. మరి మీలో ఒకరికొకరు ఎందుకు తగులాడుకుంటున్నారు?
ఏమో నాకు తెలియదండి.
అది వాళ్ళకు ఉండాలండి, అది వాళ్ళకు ఉండాలి.
అది మాకు మాకు కొంచెం ఇది కదా ప్రభుత్వం ఏదో ఆలోచించి కొనుక్కుంటే ఆ మాకు మా పొలం లేకుండా అవుతుందండి.
మనం ఏడు చేయలేరు, వాళ్ళలాగే మేము కష్టపడుతూనే ఉన్నాం.
ఇలాగ నలగదీస్తూనే ఉన్నారు కానీ కనీసం వీళ్ళే వాళ్ళు మత్స్యకారులు, వీళ్ళు మత్స్యకారులు, వాళ్ళు ఏటకెళ్తున్నారు, వీళ్ళు ఏటకెళ్తున్నారు అని సామగ్రి సామగ్రికంగా ఎవరికి ఛాన్స్ చేద్దామని నుంచి ఏ ప్రభుత్వము ముందుకు రావట్లేదండి.
సో ఇది సుమారు ఇరవై కుటుంబాలు ఆధారపడి బతుకుతూ ఉన్నాయి. ఈరోజు ఈ బోట్లో ఏదైతే మేము రూపాయి రూపాయి పోగేసుకొని ఈ బోటు కట్టుకున్నాము, ఈ బోట్ని ఏర్పాటు చేసుకున్నాము. సో ఈరోజు ఎంత అపురూపంగా చూసుకుంటున్న బోటుని ఈరోజు నామరూపాలు లేకుండా చేశారు. ఇందులో ఏ ఒక్క సామాను కూడా పనికి వచ్చే పరిస్థితి కనిపించట్లేదు. సో దీనిపైన ఇరవై కుటుంబాలు ఇప్పుడు రోడ్డున పడ్డాయి. అంటే బోటు పక్కన పెడితే సుమారు ఇలా ఇటువంటి బోటు కొత్తది తయారు చేయించుకోవాలంటే సుమారు ఏడు నెలల నుంచి సంవత్సరం వరకు కూడా సమయం పడుతుంది అంటూ కూడా మత్స్యకారులు చెప్తున్నారు. మరోవైపు వల ఏదైతే ఉందో ఒకసారి వీడియో జర్నలిస్ట్ చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఆ వల ఆ మత్స్యకారులు అందరూ ఏ విధంగా లాగుతున్నారో సైడ్ స్క్రీన్లో చూడొచ్చు మీరు. ఎందుకంటే ఆ వల ఇంచుమించు ఒక ఆరు లక్షల రూపాయలు ఉంటుంది. ఆ వలను కూడా వీళ్ళు చింపేశారు. ఇంచుమించు ఒక కిలోమీటర్ వరకు కూడా ఆ వలని వీరు లాక్కెళ్తా ఉన్నారు. సో కనీసం ఏదైనా ఈ మత్స్యకారులు కూడా ఒక్క సామానైనా కనీసం ఉపయోగపడుద్దేమో అని ఒక ఆశతో వీరందరూ కూడా నెతుకుతున్నా కూడా ఏ సామాను కూడా పనికిరాని పరిస్థితి. పూర్తి స్థాయిలో ఆ బోట్ ఇది నిజంగా బోట్ లాగే లేదు, ఇది ఆ విధంగా కూడా ఛిద్రం చేశారు వీళ్ళు వీరి తగాదాల వల్ల. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు ఇటువంటి ఘటనలపై స్పందించి వీరికున్న తగుల్ని శాంతింపజేసి, అంటే సాధారణంగా ముఖం మీద కొడితే పర్లేదు కానీ పొట్ట మీద కొట్టడం చాలా తప్పు అంటూ కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. ఈరోజు వీళ్ళు బతుకు మీద కొట్టేశారు. సో ఈరోజు వీళ్ళు ఎట్లా బతకాలి? మరి కొత్త బోటు తయారు చేయించుకోవాలంటే ఒక వ్యయ ప్రయాసాలతో కూడుకున్నటువంటి పని. సో కొత్త బోటు తయారు అవటానికి కూడా సుమారు ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం కాలం పడుతుంది. ఈ టైంలో వీరి జీవనోపాధి అంటే ఇరవై కుటుంబాలు దీని మీద ఆధారపడి బతుకుతున్నాయి. ఈరోజు ఇరవై కుటుంబాలు కూడా అర్ధాంతరంగా రోడ్డున పడ్డ పరిస్థితి. ఇటువంటి ఘటనలపై ప్రభుత్వం స్పందించి ఎవరైతే నిందితులు ఉన్నారో వారందరినీ కూడా శిక్షించి బాధితులకు న్యాయం చేస్తారని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రాజుతో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.